బీజీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్య గమనిక ఏమనగా, ఈ నెల 10వ తేదీ శుక్రవారం వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్థానిక శివాలయంలో సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో ఉదయం 9 గంటలకు శివలింగమునకు పంచామృతాభిషేకం, ఏకవార రుద్రాభిషేకం, రుద్రహోమం జరుగును. సాయంత్రం 5 గంటలకు లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహమునకు పంచామృతాభిషేకం, కుంకుమార్చన, లక్ష్మీ హోమం జరుగును. కావున భక్తులు సకాలంలో వచ్చి తీర్థప్రసాదాలు, అల్పాహారం అందుకోవాల్సిందిగా కోరడమైనది. అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం స్థానిక శివాలయంలో సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో సోమవారం శివలింగమునకు పంచామృతాభిషేకం, ఏకవార రుద్రాభిషేకం నిర్వహించారు. స్వామివారికి సుందరంగా అలంకరించి పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు అందుకుని అల్పాహారం అందుకున్నారు.
బృహస్పతిప్రతోస్థానా ముంచతుర్మాసः. ఓం యః ఫలనీర్యాः ఫలా పుష్పాశ్చ పుష్పణీः బృహస్పతే మన్యో విరద్వజ్రసాయకः సహ వోజः పుష్యతే విశ్వమానుషో సాహ్యా ఆమదా సమార్యం త్వయా ఆయుజ సంస్కృతేన సహసా సంస్కృత మన్యురింద్రో మన్యురేవాసదేవో మన్యుర్హోత వరుణో జాతవేదాः మన్యుం విసయీలతే మానసీర్యः వాహినా గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గిరేష్ణీం ఈశ్వరికం సర్వభూతానాం తామిహ దివ్యపరిమళగంధోదకస్నానం సమర్పయామి. ఓం మానస్తోకేతనయే మాన ఆయుష్మానో గోషుమానో అశ్వేశ్వరీరిసः వీరాన్మానో రుద్రవామి తవ దిగ్విస్మంతో నమసామి దేవతే ఇది భస్మోదకస్నానం సమర్పయామి. ఓం హరిద్రాసో ఓం అదిదేవా గంధర్వా మనుష్యాः పితరోస్త్రస్యేయాగం సర్వభూతానాం మాతా మేదిని महता मही सावित्री इति హరిద్వారకస్నానం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే ఇది కుంకుమోదకస్నానం సమర్పయామి. బిల్వోదకం మానో మహాంతముతమానో అర్భకం మానభుక్షింతముతమానభుక్షితం మానోపతి పితరం మోదమాతరం ప్రియ మానస్తనువో రుద్రరీరిషः.
ప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అంగం గుగులం ధూపం సుగంధం చ సుమనోహరం సవ్యాకృతం దివ్యం ధూపోయం ప్రత్యేకృష్యతాం ధూమాఘ్రాపయామి. శ్రీ
రక్షాన్ ధారయామి.
పరమేశ్వర
రక్షాన్ ధారయామి.
కుంకుమార్చన పూజలు జరుగుతాయి. కాబట్టి భక్తులు పాల్గొని స్వామివారిని, అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. PTM గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. 10/1/2025వ తేదీ శుక్రవారం నాడు ముక్కోటి ఏకాదశి సందర్భంగా శ్రీ ప్రసన్న పార్వతీ సమేత విరూపాక్షేశ్వర స్వామి ఆలయంలో పగలు స్వామివారి రుద్రాభిషేకము, రుద్రహోమాలు, సాయంకాలము శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి పంచామృతాభిషేకాలు, కుంకుమార్చన పూజలు ఉంటాయి. కాబట్టి భక్తులు పాల్గొని స్వామివారిని, అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.